వీడు సెట్ వీడు సెటిల్ అవుదాం, వీడు ఏదో పో డబ్బులు పోగు చేసుకుందాం అనుకుంటే పెళ్లి చేసేసి మగ్గు కుడిపించేస్తారు. ఆ జీవితంలో ఒక వంద రూపాయలు సేవ్ చేయడం కనబడదు ఆడి జీవితంలో. ఆ జీవితంలో సేవ్ చేయలేడు డబ్బులు, ఎందుకంటే ఆడు సొంతంగా సంపా ఈ ఎదవలు చీ ఎదవలు పెట్టుబడి పెట్టరు మనకే, మనం పెట్టుకుందాం మనం డబ్బు సంపాదించుకొని అనుకుంటాడు పాపం. వీడు దాచుకుందామంటే డైపర్లు, డ్రాయర్లు, ఫీజులు, రెంట్లు ఎన్ని ఓ బెంగేస్తూ ఉంటాయి బుద్ధ. అదే పరిస్థితి. కాబట్టి వివేకంతో ఆలోచించండి, ఆలోచించి పెట్టుబడి పెట్టండి. మీరు పెట్టుబడి కొడుకు మీద పెడతారా, హాస్పిటల్లో డాక్టర్ మీద పెడతారా, ఆలోచించుకోండి. టింగ్ టింగ్ వివేకంతో ఆలోచించండి. ఉంటాను మరి. తప్పది. పేరెంట్స్ మీరు కాబట్టి ఇంకెవరు పట్టించుకుంటారో, ఇంకెవరు అర్థం చేసుకుంటారో, మగ్గు మొక్కలు వేసుకొని అది అర్థం చేసుకోండి. మీరు కూడా ఎలాగ సఫర్ అవుతున్నారా పెట్టుబడి కోసం? లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ పేరెంట్స్కి ముఖ్యంగా షేర్ చేయండి ఇవి ఈ వీడియోని. వాళ్ళు చూసి మీకు పెట్టుబడి పెడతారు మీకు కావాలనుకుంటే.